Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీకి కొత్త సమస్య వచ్చింది. ఐమాక్స్ కెమెరాతో సినిమాలో కీలకమైన యాక్షన్ పార్ట్ తీయబోతున్నారు. డైనోసార్ల సీన్లు, అగ్ని పర్వతాలు, ఏడు వింతలు, ఇంకెన్నో అద్భుతాలని సినిమాలో చూపించబోతున్నారు. పాన్ వరల్డ్ మూవీ కాబట్టి వెయ్యి కోట్ల బడ్జెట్ వరకు కూడా సరైన బడ్జెటే అంటున్నారు. అంతవరకు బానే ఉంది. ఎటొచ్చే సమస్య ఏంటంటే ఒకే ఒక్క మూవీలో ఇంత కంటెంట్ని చెప్పడం కష్టమవుతోంది. సినిమా డ్యూరేషన్ నాలుగు గంటలొచ్చినా పర్లేదు, రెండు భాగాల జోలికి పోకూడదనేది రాజమౌళి నిర్ణయం. కానీ కంటెంట్ మరీ హెవీగా ఉండడంతో అంత కథని ఒకే భాగంలో, అది త్రిబుల్ ఆర్లా చెప్పడం కష్టమనే నిర్ణయానికి వస్తున్నాడట రాజమౌళి. అలా అని బాహుబలి స్టైల్లో రెండు భాగాలు తీస్తే పాన్ వరల్డ్ మార్కెట్లో వర్కౌట్ అవుతుందా? ఈ డౌట్కి సాలిడ్ సమాధానం రాజమౌళి దగ్గరుందా? అక్కడే ఒకటే పార్ట్తో సరిపెడదామా, లేదంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇద్దామా అన్న విషయంలో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాడట రాజమౌళి. మరి ఏం డిసైడ్ చేశాడు చూసేయండి.
S S M B twenty nine movie title ఏందో ఇంతవరకు రివీల్ కాలేదు. ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు బర్త్డేకి లాకెట్ ఉన్న హీరో ఫోటో మాత్రమే వచ్చింది. అందులో తన ఫేస్ కూడా లేదు, టీజర్ లేదు, మేకింగ్ వీడియో కాదు కదా, అసలు ఈ సినిమాకు సంబంధించి అప్డేట్ ఇచ్చే ఉద్దేశమే లేదని చాలా డీసెంట్గా చెప్పేశాడు రాజమౌళి. అసలు ఏమవుతుంది? మొదట్లో S S M B twenty nine movie రెండు భాగాలన్నారు. కట్ చేస్తే రెండు నెలల గ్యాప్లో లెంత్ ఎంత ఎక్కువైనా పర్లేదు, నాలుగు గంటల సినిమా రిలీజ్ చేస్తాడు, కానీ రెండు భాగాలుగా రాజమౌళి ఈ మూవీ తీయడు అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు కథకి జరిగిన రిపేర్ల పుణ్యమా అని కథ భారీగా పెరిగింది. సినిమాలో సాహసాలు, అద్భుతాలు ఒకటి రెండు కాదు, చాలా గట్టిగానే నింపేశాడట రాజమౌళి. అందుకే ట్రిబుల్ ఆర్లా కాకుండా బాహుబలి the beginning the కన్క్లూజన్లా ప్లాన్ మార్చాల్సి వస్తుందట. అంటే వెయ్యి కోట్ల బడ్జెట్కి ఒక భాగం, మరో వెయ్యి కోట్ల బడ్జెట్తో మరో భాగం తెరకెక్కుతుంది. ఏదీ కన్ఫర్మ్ కాలేదు, ఇంకా ఇది చర్చల దశలోనే ఉంది. First pan India movie Baahubali నూట యాభై కోట్లతో తెరకెక్కితే రెండోది ఐదు వందల కోట్లతో వచ్చింది, పద్దెనిమిది వందల యాభై కోట్లు కొల్లగొట్టింది. అచ్చంగా పదేళ్ల తర్వాత మళ్ళీ అలాంటి పరిస్థితే first pan world movie S S M B twenty నైన్కి వస్తుందా అంటే ఛాన్స్ చాలా వరకు అలానే ఉంది. కానీ పాన్ వరల్డ్ ఆడియన్స్కి ఒక ఇండియన్ మూవీ మొదటి భాగంతో ఆకట్టుకుని రెండో భాగం కోసం రెండు మూడేళ్లు వెయిట్ చేయించగలదా? అక్కడే చాలా అనుమానాలున్నాయి. కాకపోతే డైనోసార్ల సాహసాలు, ఏడు వింతలు, ఇంకెన్నో అద్భుతాలకు ఇండియన్ మైథాలజీ కనెక్షన్ సినిమాను వరల్డ్ ఆడియన్స్ దగ్గర చేస్తుందనే కాన్ఫిడెన్స్తో ప్రాజెక్టు వేగం పెంచాడట రాజమౌళి. అయితే ఒక భాగమా రెండు భాగాల అనేది నవంబర్లోగా తేల్చి అప్పుడు టైటిల్ అనౌన్స్ చేసేందుకు సిద్ధమవుతున్నాడట జక్కన్న. అందుకే ఆ కన్ఫ్యూజన్ వల్లే చాలా వరకు అప్డేట్లు కూడా ఇవ్వట్లేదని తెలుస్తోంది. ఇస్తే ఏమివ్వాలి? ఒకే భాగంగా మూవీ తీస్తే టైటిల్ ఒక రకంగా ఉంటుంది, రెండు భాగాలైతే మరోలా టైటిల్ ఉంటుంది. అందుకే క్లారిటీ కోసం నవంబర్లోగా కథలో మార్పులు చేస్తారని తెలుస్తోంది.